నమస్తే, TVVL ASTRO VISION ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవయో తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మూలా నక్షత్రంలో ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. మూలా నక్షత్రాధిపతి కేతువు, ధనుసు రాశి అధిపతి గురువు. అయితే ఈ కేతువు ఖగోళంలో ఎట్ ప్రజెంట్ సింహరాశిలో సంచరిస్తున్నాడు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆల్రెడీ ధనుసు రాశిలోనే చంద్ర సంచారం జరిగేటప్పటికే శుక్రుడు ఈరోజే అక్కడ చేరుకున్నాడు ధనుసు రాశికి. అక్కడ కుజుడు, రవి కూడా సంచారం చేస్తూ ఉన్నారు. ఈ ధనుసు రాశిలో నాలుగు గ్రహాల చతుర్రాహి అనే యోగం ఏర్పడుతుంది. దానివల్ల కొద్దిపాటి అన్ని రాశుల వారికి కూడా ప్రభావాలు ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. అయితే ఇది మేధో విస్తరణ మరియు వృద్ధిని తెస్తుంది ఈ గ్రహాల కూటమి. ధనుసు రాశిలో ఎక్కువ గ్రహాలు చేరడం వల్ల కూడా కొంత అస్థిరతను కూడా కలుగజేస్తుంది ద్వాదశ రాశుల వారికి అనేది చెప్పటం. ముందుగా మేషరాశి, అదృష్టం, ప్రయాణాల లాభాలు ఉంటాయి. వృషభ రాశి, ఆరోగ్యంపై శ్రద్ధ, ఖర్చులు ఉంటాయి. మిథున రాశి, భాగస్వామ్యం మెరుగు ఉంటుంది, వైవాహిక జీవితం సంతోషం ఉంటుంది. కర్కాటక రాశి, శ్రమకు ఫలితం, పోటీలలో విజయాలు లభిస్తాయి. సింహరాశి, సృజనాత్మకత, సంతానం నుండి శుభవార్తలు వినవచ్చు. కన్యారాశి, కుటుంబ సమస్యలు, గృహ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తులారాశి, ఆర్థిక లాభాలు, ఆత్మవిశ్వాసం రెండు మెండుగా ఉంటాయి. వృశ్చిక రాశి, మాటపై నియంత్రణ, ఆర్థిక పరిస్థితి మెరుగు ఉన్న వాహనాలతో జాగ్రత్త. మకర రాశి, ఖర్చులు, ఆధ్యాత్మిక చింతన ఎక్కువ ఈరోజు. కుంభరాశి, స్నేహితుల మద్దతు, ఆదాయం పెరుగుతుంది, ఈ అనుకూలతలుంటాయి. మీనరాశి, వృత్తిలో విజయం, అధికారుల ప్రశంసలు కూడా ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇవన్నీ సాధారణ అంచనాలు. అలాగే సాధారణ పరిష్కారాలు. మూలా నక్షత్ర సంచార ప్రభావాలకి ముఖ్యంగా ధనుసు రాశిలో మఖా నక్షత్రం మీద గణపతి ఆరాధన, గాయత్రి మంత్రాన్ని జపించండి, హనుమంతుడిని పూజించండి, పెద్దల ఆశీర్వాదం తీసుకోండి, పెద్దల నుండి తల్లిదండ్రుల నుండి కూడా ఆశీర్వాదం పొందండి, తల్లిదండ్రులను గౌరవించండి అనేది మంచి పరిహారంగా చెప్పబడటం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశుల వారికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనం సుఖినో భవంతు. శుభం.